నితిన్ కెరియర్ ఆల్రెడీ ఇప్పుడు చాలా లోలో ఉంది. వచ్చిన సినిమా వచ్చినట్లు చాప చుట్టేస్తుంటే పాపం ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. పెద్ద పెద్ద బ్యానర్లో నటించిన సినిమాలు కూడా కనీసం 3 రోజులు థియేటర్లో కనిపించడం లేదు. మొన్న వచ్చిన రాబిన్హుడ్ పరిస్థితి అయితే మరీ దారుణం. అసలు ఇలాంటి సినిమా ఒకటి వచ్చిందనే విషయం కూడా ప్రేక్షకులకు గుర్తులేదు. దీనిపై ముందు నుండే అంచనాలు చాలా తక్కువగా ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే సినిమా వచ్చింది, పోయింది. ప్రమోషన్స్ కూడా చాలా లేట్గా మొదలుపెట్టినప్పుడే అర్థం చేసుకున్నారు ఆడియన్స్. తాజాగా నితిన్ నుండి మరొక సినిమా వస్తోంది. దాని పేరు Thammudu. Pawan Kalyan blockbuster cinema title పెట్టుకున్నా కూడా నితిన్లో ఆ జోష్ అయితే కనిపించడం లేదు. ఒకప్పుడు తన సినిమా విడుదలవుతుందంటే అన్నీ తానే అయి ప్రమోట్ చేసుకునేవాడు నితిన్. ఎందుకో తెలియదు, గత 2-3 సినిమాలుగా ఈయనలో ఆ మునుపటి జోష్ కనిపించడం లేదు. ఏం చేసినా ఎంత చేసినా హిట్ రావడం లేదు అనే ఫ్రస్ట్రేషన్లో ఆయన స్పష్టంగా కనిపిస్తున్నాడు. అక్కడికి పాపం రాబిన్హుడ్ సినిమా కోసం బాగానే కష్టపడ్డాడు నితిన్. చాలా professional videos and content release చేశాడు. అయితే అవి సినిమాకు ఏమాత్రం హెల్ప్ కాలేదు. కలెక్షన్లలో కనీసం 1 కోటి రూపాయలు కూడా పెంచలేదు. అందుకే నెక్స్ట్ సినిమా కోసం సైలెంట్ అయిపోతున్నాడు నితిన్. మొన్నటికి మొన్న Thammudu cinema release date announce చేస్తూ ఒక ప్రమోషనల్ వీడియో చేశారు మేకర్స్. అందులో దర్శకుడు, హీరోయిన్లు, నిర్మాతలు అందరూ ఉన్నారు, ఒక్క హీరో తప్ప. వేణు శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా Thammudu cinema unit release date announce చేయడానికి ఒక ప్రమోషనల్ కంటెంట్ విడుదల చేశారు. అందులో హీరోయిన్లు సప్తమి గౌడ, వర్షా బొల్లమ్మ, సీనియర్ హీరోయిన్ లయ ఉన్నారు. అలాగే దర్శకుడు వేణు శ్రీరామ్, దిల్ రాజు, శిరీష్ కూడా ఆ వీడియోలో కనిపించారు. కానీ నితిన్ మాత్రం లేడు. ఒకవేళ నిజంగానే ఈ సినిమా ప్రమోషనల్ వీడియో చేయాలి అనుకుంటే అందరికంటే ముందు నితిన్ వచ్చేవాడు. ఆయన కనిపించలేదు అంటే ఒకటి సినిమా మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా అయినా ఉండాలి, లేదంటే ఆయనకు దీనికంటే వేరే ఇంపార్టెంట్ పని ఏదైనా ఉండాలి. జూలై 4న తమ్ముడు సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. వకీల్ సాబ్ లాంటి సినిమా తర్వాత వేణు శ్రీరామ్ 2-3 సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది ఈ సినిమా కోసం. షూటింగ్ పూర్తయిన 6 నెలల తర్వాత కూడా ఈ సినిమా ఇంకా విడుదల కాలేదు. కారణాలు తెలియట్లేదు కానీ ఈ మధ్య నితిన్ సినిమాలను కష్టాలు మాత్రం బాగా వెంటాడుతున్నాయి. నెక్స్ట్ కూడా దిల్ రాజు బ్యానర్లోనే ఎల్లమ్మ అనే సినిమాలో నటించబోతున్నాడు నితిన్. ఇందులో కీర్తి సురేష్ హీరోయిన్గా నటించే అవకాశాలున్నాయి. బలగం వేణు దీనికి దర్శకుడు. మొత్తానికి కొన్నేళ్లుగా సరైన హిట్ లేక నానా తంటాలు పడుతున్నాడు నితిన్. మరి ఈయన కోరుకున్న విజయం తమ్ముడు సినిమాతో అయినా వస్తుందా లేదా అనేది వేచి చూడాలి.